Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుదును. ఆమెన్. శత్రువైనటువంటి సైతాను నేను వెళ్లకుండా, దేవునిలో ఎదగకుండా ప్రాకారమనబడినటువంటి అడ్డంకులను వాడు నా కొరకు పెట్టి ఉన్నాడు. కానీ నేను నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తును నేను నమ్ముకొని ఉన్నాను కనుక నేను అట్టి ప్రాకారమనబడిన అడ్డంకులను దాటుకొని వెళ్ళి ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీయులు యుద్ధమునకు వెళ్ళినప్పుడు ప్రాకారమనబడినటువంటి కో గోడలు కోటలు అడ్డుగా వచ్చినప్పుడు ఇజ్రాయేలీయులు ప్రభు అయిన క్రీస్తు వారిని ఆరాధన చేసినప్పుడు అట్టి ఆరాధన ద్వారా, అట్టి స్తుతి యాగముల ద్వారా అట్టి పాక ప్రాకారములను కూల్చిన దేవుడు, అట్టి ప్రాకారములను దాటించి శత్రువులపైన విజయాలను దయచేసిన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ విజయమునకు ఏ విధమైన ప్రాకారము అడ్డు అడ్డుబండలుగా ఉన్నవి? నీవు ఆరాధన చేయి, స్తుతియాగము చేయి. మన ప్రభు అయిన క్రీస్తు వారిని నీవు వేడుకొని ఎడల, ఆరాధన చేసిన ఎడల, స్తుతించిన ఎడల నీ దేవుడైన యెహోవా సహాయము వలన నీవు ప్రాకారములను దాటుదువుగాక. ఆమెన్. మన ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేయుచున్నారు, I am with you always. యుగ సమాప్తి వరకు కూడా నేను నీతో ఉంటానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. I am with you always. అన్ని సమయముల యందును నేను నీతో ఉండి నీకు ఆలోచన చెప్పుతాను, నీ మార్గములన్నిటినీ సరాళము చేసి వెలుగును ప్రసరింపచేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారే స్వయముగా వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నీ శత్రువులు నిన్ను తరిమినను, శత్రు భయము చేత నీవు భీతి చెందినను నీవు ఏమాత్రము కూడా భయపడాల్సిన అవసరము లేదు. శత్రు సమూహం అంతటిని పారద్రోలే దేవుడు ఎల్లప్పుడూ కూడా నీతో ఉండగా నీకెందుకు భయము? I am with you always అన్న దేవుడే యుగ సమాప్తి వరకు కూడా నీకు తోడుగా ఉన్న దేవుడు, నీతో ఉన్న దేవుడు, నీలో ఉన్న దేవుడు. ఈయన ఉంటే నిన్ను శత్రువు తాకలేడు. ఈయన నీతో ఉంటే ఏ సైతాను నిన్ను నీ యొద్దకు రాడు. నీవు చేయవలసిందల్లా దేవునితో నీవు అంటుకట్టబడాలి, దేవుని పోలికగా ఉండాలి. దేవునితో నీవు ఫలించినట్లయితే I am with you always అన్న దేవుడే యుగ సమాప్తి వరకు నీతో కూడా ఉండే దేవునిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన నిజదేవుడు. ఈయన మనతో ఉంటే ప్రతి విధమైనటువంటి శత్రువు సైతాను పారిపోతాడని ప్రభు పేరిట తెలియపరుచుచున్నాను. ఆమెన్. కాబట్టి నేను ఇలా చెప్పగలను, యేసుక్రీస్తు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయు దేవుడు. ఐగుప్తు దాస్యము నుండి ఇజ్రాయేలీయులను విడిపించుటకు మోషేను ఎన్నుకున్నప్పుడు ఆ మోషే మాట విని ఆ ప్రజలు బయలుదేరి ఉన్న ఉన్నారు. అనేక సందర్భములలో దేవుని మీదను మోషే మీదను సనగి ఉన్నారు, గొణిగి ఉన్నారు. ఎర్ర సముద్రము దాటు దాటుటకు వారు వెళ్ళినప్పుడు ముందేమో ఎర్ర సముద్రము, వెనుకేమో ఆ ఇజ్రాయేలీయులకు ఇజ్రాయేలీయులను హతము చేయుటకు ఐగుప్తు సైన్యము వచ్చుచున్నప్పుడు ఆ ఇజ్రాయేలు ప్రజలు దేవుని మీద గొనిగి ఉన్నారు, మోషే మీద గొనిగి ఉన్నారు. అయితే మోషే గారు, ప్రవక్త అయినటువంటి మోషే గారు నిశ్చయత కలిగి ఉన్నారు, దేవుడు మనకు సహాయము చేస్తాడు అని. ఆయన దేవునిని వేడుకొనినప్పుడు వెనుక శత్రువులను పారద్రోలిన దేవుడు ఆ ఎర్ర సముద్రమునను రెండు పాయలుగా చేసి ఉన్నాడు. ఆ యొక్క సముద్రములో ఆ ఇజ్రాయేలీయుల కోసరము త్రోవను ఏర్పరిచి ఉన్నాడు. ఆ సముద్రమును రెండుగా చీల్చి అటువైపు ఇటువైపు నా నీరు ఆగిపోయేటట్లుగా చేసి ఆరిన నేలను ప్రభువైన క్రీస్తు వారి ఇజ్రాయేలీయులను ఆ దినమున నడిపించి ఉన్నాడు. ఇట్టి ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు ఎవరు అంటే యేసుక్రీస్తు మాత్రమే. మరెవ్వరు కూడా ఎలాంటి ఆశ్చర్య కార్యములు చేసినట్లు లేదు, చెయ్యబోరు కూడా. యేసుక్రీస్తు మాత్రమే చేయ ఇట్లాంటి ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వెదు ఎదురుగా నీకున్నటువంటి భయము చేత, వెనుకుమాల ఉన్నటువంటి నీ శత్రు భయము చేత నీవు తొందరపడి దేవుని దూషించిన స్థితిలో ఉన్నావేమో. ఆ విధమైన స్థితిని నీవు చెరిపివేసుకోవాలి. నీ నుండి దూరపరుచుకున్నట్లయితే, యేసుక్రీస్తుని నీవు సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, ఈయన మాత్రమే నీ జీవితములో ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. ఆమెన్.